క్విక్ న్యూస్ కు స్వాగతం దేవరపల్లిలో ఆగని దంద మండలంలో ఎక్కడా అధికారికంగా ఇసుక రీచులు లేకపోయినా ఇసుకాసుర ఆగడాలకు అడ్డుకట్ట లేకుండా పోయింది స్థానికులు అధికారులకు పలుమార్లు వెల్లడించినా అధికారులు చర్యలు చేపట్టడంలో మీనమేషాలు లెక్కిస్తున్నారు శారదా నదిలో భారీగా గోతులు తీసి భూగర్భంలో ఉన్న ఇసుకను పూర్తిగా తోడేస్తున్న విధానం చూస్తే ఇసుక అక్రమార్కులకు వాల్టా చట్టం పట్టదని అనిపిస్తుంది ఇలా శారదాలో గోతులు పెట్టుకుంటూ పోతే భవిష్యత్తులో భూగర్భ జలాలు అడుగంటే పరిస్థితి ఉందని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నప్పటికీ ఈ అక్రమ రవాణా ఇసుకదందాకు ఇదేమీ పట్టడం లేదు ప్రభుత్వ ఉచిత ఇసుక విధానం ఈ అక్రమార్కులకి అక్ బాగా ఉపయోగపడుతుందని చెప్పక తప్పదు ఈ విషయంపై సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడి వెంకన్న మాట్లాడుతూ ఈ ఇసుక మాఫియా మొత్తం సిండికేట్గా ఏర్పడి నది గర్భంలో ఇసుకను తోడేళ్లులా తోడేస్తున్నారని ఆయన ఇసుక మాఫియాపై మండిపడ్డారు ఎంత తతంగం జరుగుతున్నా అధికారులు అటువైపుగా చూసిన జాడే లేదంటూ అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు అధికారులు స్పందించి ఇసుక దందాలు వరికట్టాలని ఆయన డిమాండ్ చేశారు జిల్లా దేవరాపల్లి మండలంలోని తామరబ్బ నుండి బోలికింతాడు వరకు శారదా నది ఏదైతే ఉందో ఈ శారదా నదిలోని అక్రమ ఇసుక వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పింది ఉచిత విసుకొనటువంటిది అక్రమంగా జరుగుతా ఉంది తప్ప సక్రమంగా జరిగే పరిస్థితి లేదు ఓల్టా చట్టానికి పూర్తిగా ఈరోజు తూట్లు పొడిచేటువంటి పరిస్థితి ఈరోజు నేను ఇసుక గోతులోని తా తినుగుడులో నిలబడి మాట్లాడుతున్నాను నా చెయ్యెత్తు లోతులోని ఈరోజు ఇసుక అనేటువంటి తీస్తా ఉన్నారు అంటే తాడి చెట్లు ములిగిపోయేటువంటి పరిస్థితుల్లోని ఈరోజు ఇసుక అక్రమంగా ఈరోజు తరలింపు అనేటువంటి జరుగుతూ ఉంది ఇసుక ఉచితం అన్నారు ఉచితం అనేటువంటిది ఏ ఇంటికైనా కట్టుకున్నప్పుడు లేదంటే ప్రభుత్వ ఏదైతే వర్కులు ఉన్నాయో వర్కులు తీసుకెళ్లేదానికి ఈరోజు చేస్తూ ఉన్నారు కానీ ఇక్కడ దేవరాపిల్లి మండలంలోని దాదాపు వంద ట్రాక్టర్లకు సంబంధించినటువంటి రోజు తిరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇతర జిల్లాలకి ఇతర మండలాలకి ఇసుక అటువంటిది పట్టుకుపోయి రోజు వేల లక్షల రూపాయలకి రోజు అమ్మకాలు చేపట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు ఇసుక అటువంటిది సిండికేట్గా ఇక్కడ ఏర్పడింది ఇక్కడ ఇసుక అనేటువంటిది పాటలపాడి పంచాయతీల్లోని అధికారులు ఈరోజు చేస్తూ ఉన్నారు దీనికి మన ఎస్పీ గారు వచ్చినప్పుడు కొంతమంది అడిగారు ఇసుక అనేటువంటిది ఏ విధంగా చర్యలు ఏ విధంగా విధి విధానాలు ఉన్నాయని చెప్పేసి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే విధి విధానాలు రాత్రులు ఎక్కడ కూడా ఇసుక తోలడానికి వీలు లేదు ఆ ఇసుక్కి ట్రాక్టర్కి ఓ బోర్డు పెట్టాలి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారో అది తెలియజేయాలని చెప్పేసి చెప్పారు కానీ ఇక్కడ చూస్తే ట్రాక్టర్ బోర్డు ఉండదు ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు ఇక్కడ పోలీసులు ఇక్కడ చెప్తున్న ట్రాక్టర్ ట్రాక్టర్ ఓనర్లో చెప్తుంది ఏంటంటే మేము పోలీసులకి డబ్బులు ఇస్తాను మైనింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తాను ఎంఆర్ఓ వాళ్ళకి డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి మేము ఇసుకదోల్కుతాం తప్ప ఉచిత ఇసుకనటువంటిది ఇక్కడ ఎక్కడ అమలు అవట్లేదు అని చెప్పేసి వాళ్ళు పబ్లిక్లోనే ఫోన్లో చర్చలు జరిగినటువంటి సందర్భాలు కూడా ఈరోజు ఉన్నాయి ఆ విధంగా చూసినప్పుడు ఇసుక అనేటువంటిది ఇక్కడ సక్రమంగా జరగట్లేదు అక్రమంగా జరుగుతుంది ఇది ఉచిత కాదు అనేటువంటిది స్పష్టం ఈ రోజు కనిపిస్తూ ఉంది లబ్ధిదారులు వేల రూపాయలు ఇటు ఇసుక కొనుక్కునేటువంటి పరిస్థితి ఈ రోజు వచ్చింది ఇక్కడ ఇసగది తోలికెళ్ళడం అంటే ఓల్టా చట్టం అనేటువంటిది పొద్దున శారదా నది పరిహాహక ప్రాంతం అనేటువంటిది పూర్తిగా నాశనమైపోయి వర్షాలు పడకుండా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది శారదా నది మీద ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు కూడా ఇప్పటికీ అనేక బ్రిడ్జిలు కూలిపోయి ఆ రోజు గతంలో గతంలో గౌరవం బ్రిడ్జి కూలిపోయింది ఈరోజు ఆరు బ్రిడ్జి కూలిపోవడానికి రెడీగా ఉంది అనేక బ్రిడ్జిలు రోజు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి ఈ బ్రిడ్జిలు కూలిపోవడం కారణం ఏంటంటే ఇసుక అక్రమ రవాణా కారణం ఏంటంటే మనకు ఖచ్చితంగా చెప్పాలి కానీ ఈ రోజు ఉన్నటువంటి వ్యాపారం కోట్ల మీద లక్షల మీద ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి డేవరాబీలు పోలీసులు కనీసం పట్టదు రెవెన్యూ పట్టదు మైనింగ్ అధికారులకు పట్టదు వాళ్ళ డబ్బులు పోలీసులకి బహిరంగంగా ఇస్తున్నామని చెప్పేసి చెప్పినా సరే పోలీసులు తలదించుకొని పోయినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తా ఉంది కానీ ఎస్పీ గారు స్పష్టంగా చెప్పారు ఇసుక మీద ఉక్కు పాదం అరికట్టేస్తామని జిల్లా కలెక్టర్ గారు చెప్తాను ఇసుక అక్రమంగా జరగడానికి వీలులేదని చెప్పేసి ఇసుక ఇక్కడ చూస్తే గోతులు చూస్తే చూస్తే చాలా అన్యాయం దుర్మార్గం ఘోరంగా ఈ రోజు ఉంది అయితే ఇది చేయాలి ఆ విధంగా చేసి దీన్ని అరికట్టకపోతే రానున్న రోజుల్లో శారదా నది పూర్తిగా పరివాహక ప్రాంతం పూర్తిగా నాశనం అయిపోద్ది కాబట్టి ఈ శారదా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని భూములు మేటేసిన భూములు కూడా తవ్వేసి వాళ్ళు నచ్చినట్టుగా విచ్చని పట్టుకుపోవడం పట్టుకోవడం జరుగుతూ ఉంది దీన్ని కాబట్టి ఎంటలే అరికట్టాలి అరికట్టి వీళ్ళు ఏదైతే ట్రాక్టర్ ఓనర్లు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఎక్కడికక్కడ సీల్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేపడతాం ఎస్పీ గారికి తెలియజేస్తాం పోలీసులు ఇప్పుడేగానే కళ్ళు తెరవండి రెవెన్యూ వల్ కల్లుతారవండి మైనింగ్ అధికారులు కల్లుతరవండి ఈ అక్రమిస్ కాల్ అటువంటిది ఒక బోర్డు పెట్టండి ఎక్కడ నుంచి తీసుకెళ్లాలో ఎక్కడ తీసుకెళ్తారో అటువంటి చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం